ఆ శిక్ష ఏమో అసలు శిక్ష అనమాట. స్వామీజీ ఒక్క నిమిషం స్వామీజీ. ఫరూక్ షిబ్లీ గారు నమస్కారం.
నమస్తే అమ్మా.
అంటే నాకు తెలిసినంత వరకు వెంకటేశ్వర స్వామి పురాణానికి, ఆ పవిత్రమైన తిరుమల కొండకి, ముస్లిం దీనికి ధర్మానికి ఒక ఒక కనెక్షన్, ఒక సంబంధం, మతపరమైన లేకపోతే అవినాభావ సంబంధం ఏదో ఉంది. అంత డీటెయిల్గా నేను వెళ్ళడం లేదు, కానీ మీకు బాగా తెలుసు, మీరు ఈ వీటి విషయంలో ఈ హక్కులు లేకపోతే ఇటువంటి విషయాల్లో చాలా యాక్టివ్గా ఉంటారు కదా. ఈ విషయం తెలియగానే ప్రసాదం, తిరుమల వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదాన్ని ఇలా కలుషితం కల్తీ చేసేశారు, దట్టు కొవ్వుతో తయారైన నెయ్యితో ప్రసాదాలు తయారు చేశారు అనేది తెలియగానే మీరు ఎలా ఫీల్ అయ్యారు షుబ్లీబాయ్?
వెంకటకృష్ణ గారు, ప్యానెల్లో ఉన్న సోదరులందరికీ, అదేవిధంగా చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి.
నమస్తే.
వెంకటకృష్ణ గారు, నిన్న I think morning around something ఒక ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి నేను న్యూస్ చూశాను. దాని తర్వాత నుంచి నేను దీన్ని ఫాలో అవుతున్నాను.
ఓకే,
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా వాళ్ళ యొక్క బాధని వ్యక్తపరుస్తూ సోషల్ మీడియాలో కానీ, ట్విట్టర్లో కానీ, లేకపోతే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ వస్తుంది. ఈ రోజు నా ప్యానెల్లో జస్ట్ కాసేపు ముందు నాకు కాల్ చేసి పిలిచిన తర్వాత, అమ్మయ్యా నాకు ఒక అవకాశం దొరికింది, నా హిందూ సోదరులు ఎవరైతే బాధపడుతున్నారు, ఎందుకంటే మతం అనేది చాలా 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 సెన్సిటివ్ అంశం అండి. ఎంత సెన్సిటివ్ అంటే ఎవరి నమ్మకాలు వాళ్ళకి. ఈ దేశ గొప్పతనం ఏంటంటే భిన్నత్వంలో ఏకత్వం, ఇదే ఈ దేశ ప్రగతికి మూల మంత్రం అని చెప్పేసి ప్రగాఢంగా నమ్మినటువంటి వ్యక్తుల్లో మేము సైతం కూడా ఉన్నాం. ఇటువంటి దాంట్లో ఇందాక మీరు స్టార్టింగ్ రిమార్క్స్ లో మీరు కూడాను గుడ్ ఈవినింగ్ అనాలా అని అంటే మీరు ఎంత అప్సెట్ అయి ఉన్నారు ఈ సెంటిమెంట్స్ వల్ల అనేది అందులో స్పష్టంగా కనిపించింది. అదేవిధంగా ఇందాక పెద్దలు స్వామి గారు ఆయన మాట్లాడుతుంటే ఆయన మాటలు సరే ఆయన ఏం మాట్లాడే తర్వాత సంగతి కానీ ఆయన ఫేస్ ముఖ కలి కవళికల్లో సైతం కూడాను చాలా బాధగా ఉంది, చాలా బాధతో ఆయన మాట్లాడుతున్నారు. నేను దాన్ని వెరీ సింపుల్ గా ఏంటంటే సార్, ఇంతకు ముందు ప్రాఫెట్ మొహమ్మద్ పై కొన్ని ఇష్టం వచ్చినటువంటి వ్యాఖ్యలు చేసినప్పుడు, లేకపోతే ఇటువంటి ఆ అంటే ఏదైతే ఒక మతానికి సంబంధించినటువంటి ఆచార వ్యవహారాలు ఉంటాయో అవి దెబ్బతిన్నప్పుడు నా పరిస్థితి ఏంటి అన్న కోణంలో నేను ఒక హిందూగా ఒకసారి మీ పొజిషన్ లో కూర్చొని ఆలోచించాను.
అవును, యా
కాసేపటికి నాకు మండిపోయిందండి నిజంగా. ఆ మన హిందూ సోదరులు ఇంకా మన రాష్ట్రంలో ఏంటంటే చాలా ఓపిక్గా, చాలా సహనంగా వాళ్ళు ఏంటంటే పాపం నిజంగా ఆ ఇదంతా తర్వాత సంగతి కానీ ప్రతి హిందూ సోదరుడికి కూడాను మనస్ఫూర్తిగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ పన్నెండు శాతం మంది ముస్లింలు మా హిందూ సోదరులతో మేము మీతో పాటు కలిసి నుంచోటానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈ రాష్ట్రంలో ఇంత దారుణమైనటువంటి పరిస్థితి, ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ పేరు ఉచ్చరించడానికి నాకు ఎందుకు ఇష్టం లేదంటేనండి, మతాలను అంటే రాష్ట్రంలో వ్యవస్థలు అన్నింటినీ కూడాను పూర్తిగా చిన్నాభిన్నం చేసేస్తే, నేను డే వన్ నుంచి ఈ వ్యక్తి అధికారంలో వచ్చిన మొదటి రోజు నుంచి నేను నా గోల ఒకటే, అదేంటంటే ఈ వ్యక్తి అటు హిందువులను మోసం చేస్తున్నాడు, రెండో వైపు ముస్లింలను మోసం చేస్తున్నాడు, మూడో వైపు క్రైస్తవులను సైతం కూడాను మోసం చేస్తున్నటువంటి ఏకైక దౌర్భాగ్యపు ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి ఎవరైనా చరిత్రలో ఉన్నారంటే ఆ వ్యక్తి కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తేల్చేవాడు. నేను ఇంత ప్రగాఢంగా నేను చెప్పడానికి కారణం ఏంటంటే సార్, రెండు వేల నాలుగులో నేను తిరుమల తిరుపతికి నేను వెళ్ళటం జరిగింది. నేను దర్శనం అన్న పదం అయితే నేను ఉపయోగించాను, ఎందుకంటే నేను ఒక మతాన్ని ఆచరిస్తున్నాను, ఆ స్వేచ్ఛ నాకు ఇక్కడ ఉన్నటువంటి భారత రాజ్యాంగం నాకు ఇస్తుంది.
తప్పులేదు తప్పులేదు.
నేను అప్పుడు వెళ్ళినప్పుడు నా సోదరులు ఎవరైతే నా కొలీగ్స్ ఉన్నారో వాళ్ళతో పాటు వెళ్ళాను, నేను కూడా వెళ్ళాను. నన్ను మామూలుగా ఆహ్వానించారు, నేను కూడా వెళ్ళాను, పిలిచారు, వెళ్ళాను, వచ్చేసాను. కానీ దాని తర్వాత మళ్ళా ఒక I think three four years back నాకు ఇంకోసారి అవకాశం దొరికింది. నేను కాస్త అందరితో పాటు కలిసి ఉంటాను కాబట్టి మళ్ళీ ఇంకోసారి అవకాశం వచ్చింది. నేను వెళ్ళటానికి వెళ్తే అక్కడ నాకు ఒక ఫామ్ నా ముందు పెట్టారు. మీరు ముస్లిం అని చెప్పేసి అని పెట్టలేదండి, వాస్తవానికి ప్రతి ఒక్కళ్ళు సంతకం పెడుతున్నారు దానిపై, నా ముందు కూడా పెట్టారు. అది చూశాను నేను. చూస్తే దాంట్లో సింపుల్, అంటే నేను పెద్దగా నేను దాని గురించి డిస్కస్ చేయను, కానీ బిలీవర్ డెస్బిలీవర్ అంటే మీరు తిరుమల ఏదైతే మన వెంకటేశ్వర స్వామి వారు ఉన్నారో ఈయన్ని మీరు దేవుడుగా మీరు అంగీకరిస్తున్నాను నేను అని చెప్పి డిక్లేర్ చేసి మీరు లోపలికి వెళ్ళాలి. నా యొక్క నమ్మకం వేరే విధంగా, నేను నేను సున్నితంగా భయ్ సారీ భయ్ ఏమనుకోమాకండి, ఈ ఇది కనుక లేకుంటే కనుక నాకు రావడానికి ఇంత దూరం వచ్చిన లోపల రావడానికి నాకేంటి, కానీ అక్కడ నేను సంతకం పెట్టను.
యా యా అవును. <laughs>
ఎందుకు సంతకం పెట్టినంటే నా యొక్క బిలీఫ్ ఒకటి. అదే ఆఫ్టర్ ఆల్ నేను ఒక కామన్ మ్యాన్ ని, నాకున్నటువంటి కామన్ సెన్స్ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తికి నీకు లేదా? నీకు ఉండాలా వద్దా?
అవును
నువ్వు పోయావు, పోయి ఏ రోజునా కానీ మీ మిసెస్ తో పాటు కలిసి వెళ్ళావా? నువ్వు భారతిరెడ్డి గారితో పాటు కలిసి వెళ్ళావా? ఏ రోజు వెళ్ళవు. పోనీ అక్కడ ఏమైనా చేతిలో ఏమైనా ప్రసాదం పోస్తే దాన్ని యాక్టింగ్ చేసి తీసి పక్కన పడేస్తారు.
అవును, అది వీడియోలో కూడా దొరికిపోయింది కదా ప్రసాదాన్ని పక్కన పడేయడం.
అంటే ఏ రకంగా ఏ రకంగా yes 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 hundred percent. ఈ రోజు ఈ రోజు ఈ ఇంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే జగన్ గారు క్షమాపణలు కూడాను అర్హులు కాదండి ఆయన.
కరెక్ట్.
ఇందాక స్వామీజీ గారు చెప్పినటువంటి మాటలతో కాకుండా నేను దానికి మించిన మాట ఇది. క్షమాపణకు కూడాను అర్హులు కాదు ఆయన. ఆయనకి ఖచ్చితంగా దీనిపై శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం ఇది రాష్ట్ర సమస్య ఏ మాత్రం కాదు, ఎందుకంటే ఇది మన భారతదేశంలోనే మన తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉన్నంత గొప్పతనం నాకు తెలిసి ఇంకా వేరే కంట్రీస్ లో ఇంకా ఇంత పెద్ద దేవస్థానం లేదు.
లేదు. కరెక్ట్.
మరి అలాంటప్పుడు ఇటువంటి దేవస్థానంతో నువ్వు ఇటువంటి చెలగాటం ఆడావంటే నీకు ఎన్ని గుండెలు?
నీకు ఎన్ని గుండెలు నీకు? ఈ రోజున ఈ వ్యక్తిపై కఠినాతి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం. ఇందాక ప్రెస్ మీట్ చూసినప్పుడు మళ్ళా దాన్ని కూడాను ఏదో రకంగా ఏంటంటే మన ప్రస్తుత ముఖ్యమంత్రి గారిపై నెట్టివేసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుత ముఖ్యమంత్రి గారు మాటకు ముందు ఒకసారి, మాటకి తర్వాత ఒకసారి ఎన్నో ప్రసంగాల్లో ఆయన చెప్పినటువంటి మాట ఏమిటంటే, ఈ రోజు నేను బతికి బయట బయటపడ్డానంటే కనుక అప్పట్లో జరిగినటువంటి ఏదైతే తిరుమలలో జరిగినటువంటి అటాక్ ఏదైతే ఉందో ఆ అటాక్ లో నేను కాపాడబడ్డానంటే కనుక దానికి ఆ మన వెంకటేశ్వర స్వామి వారు అని చెప్పేసి ఆయన పదే పదే దాన్ని ఆయన ఉచ్చరించిన ఉచ్చరించే వ్యక్తి ఆయన. కాబట్టి ఇక్కడ ఏంటంటే దీన్ని ఇది రాజకీయాలతో కానీ మతాలతో కానీ దానికైనా పైకి ఎక్కి మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి మెజారిటీ సోదరులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క మనోభావాలను దెబ్బతీశారు ఒకటి సార్. రెండోది, ఈయన ఎవరైతే ఈ టీటీడీ చైర్మన్ గా ఉన్నారో ఇంతకు ముందు అతన్ని చైర్మన్ చేసినప్పుడు ఇంతకు ముందు ఉన్నటువంటి చైర్మన్, దాని తర్వాత గతంలో ఉన్నటువంటి చైర్మన్, వీళ్ళందరి మీద కూడాను ఒక ఎలిగేషన్ ఉన్నది. అంటే whether they are believer or non believer, అంటే వెంకటేశ్వర స్వామి గారిని వాళ్ళు నమ్ముతారా అసలు నమ్మరా, అదే ముందు పెద్ద క్వశ్చన్ మార్క్. అసలు నాన్ బిలీవర్ ఆరోపణలు వచ్చినాయి, ఆరో చాలా విషయాలు వచ్చినాయి.
అవును, చాలా రకాల ప్రశ్నలు ఉన్నాయి వాళ్ళ దీని మీద.
ఇంతకు ముందు ఎవరైతే చైర్మన్ గా ఉన్నారో వారి యొక్క కూతురు వివాహం కూడాను క్రైస్తవ పద్ధతిలో చేశారు అని చెప్పేసి ఉంది. నేను ఇక్కడ చాలా స్పష్టంగా చెప్తున్నాను సార్, నాకు క్రైస్తవులన్నా కానీ హిందువులన్నా కానీ ఇస్లాం అన్నా కానీ నేను అందరినీ కూడాను సమదృష్టితో చూస్తాను. మీరు ఇందాక స్టార్టింగ్ రిమార్క్స్ లో ఒక మాట అడిగారు, ఏది మన తిరుమల తిరుపతి దేవస్థానానికి ముస్లిమ్స్ కి ఏమైనా అనుభ ఒక రకమైనటువంటి రిలేషన్షిప్ ఏమైనా ఉందా అని చెప్పేసి. అది పురాణాల్లో అక్కడ ఉన్నటువంటి బీబీ నాంచారమ్మ గారు ఉన్నారు, పురాణాల్లో ఉంది.
అంతే అంతే, పురాణాలే పురాణాలే
బట్ నేను దాన్ని నేను పెద్దగా నేను నేను దాని గురించి మాట్లాడను. బట్ అల్టిమేట్లీ ఏంటంటే ఒక కమ్యూనల్ హార్మనీ అనేది అక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది.
కా
ఇక్కడ విజయవాడ కనకదుర్గమ్మ దుర్గమ్మ గుడి దగ్గర కూడాను కింద ఒక దర్గా ఉంది, అక్కడ కూడాను పైకి వెళ్లే వాళ్ళు అక్కడ కూడా వెళ్ళి దర్శించుకుని వెళ్తారు.
అవును,
నేను డెప్త్ లోకి వెళ్ళదలుచుకోవట్లేదు. We are living in two thousand twenty four.
that's it.
So ఇవన్నీ తర్వాత సంగతి. కానీ బేసిక్ క్వశ్చన్ ఏంటంటే ఇటువంటి రిలీజియన్ తో సంబంధం లేనటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఆ రిలీజియన్ హెడ్ గా, అంటే ఈ దేశంలోనే ఆ పెద్ద గుడిగా పేరు పొందినటువంటి ప్రపంచంలోనే అటువంటి వ్యక్తికి తీసుకొచ్చి అన్య మతస్థుని తీసుకొచ్చి ఈ రోజున దానికి టీటీడీ చైర్మన్ గా నియమించి ఎంత దారుణమైనటువంటి తప్పిదం చేశారు. ఎందుకంటే it's very simple logic sir. ఈ రోజున వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొస్తున్నారు. ఆ వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ లో నాన్ ముస్లిమ్స్ ని తీసుకొచ్చి పెడతారంటే నేను ఎందుకని చెప్పేసి నేను వ్యతిరేకిస్తున్నానో దీన్ని కూడా నేను అంతే వ్యతిరేకిస్తాను.
ఏదైనా అంతే కదా, ఏదైనా అంతే.
నాకు నాకు ఒకటి న్యాయం అయితే మీకు కూడా న్యాయం అవ్వాలి కదా,
ఇప్పుడు యా You are right షుబ్లీజీ. దేని దేనికైనా కూడా కొన్ని నామ్స్ ఉంటాయి, కొన్ని ఎథిక్స్ ఉంటాయి. వక్ఫ్ దానికి తీసుకెళ్ళి నేను ఎవరినో హిందూని పెడతానంటే కుదరదు, అది అంతే. అట్లాగే దీనికి కూడా.
అంతే
సో అందువల్ల ఇది ఒక ఆస్పెక్ట్ అయితే నేను మిమ్మల్ని అడిగింది అది మీరు చెప్తారని. అది ఒకటైతే వంద కోట్ల మంది ఈ దేశంలో వంద కోట్ల మంది హిందువులకు సంబంధించిన అత్యంత ఇష్టమైన దైవం వెంకటేశ్వర స్వామి, అలాగే రాముడు.
సార్. అవును,
ఆ రాముడు అయోధ్యలో రాముల వారి ఆలయం ప్రారంభోత్సవానికి కూడా ఇక్కడి నుంచి లక్షల లడ్లు పంపించారు ప్రసాదం కింద.
తల నరికేశారు.
కర్మగాలి మరి ఆ లడ్లు ఆ టైంలోనే వెళ్ళినాయి.
నన్ను మీరు బాగా కిలికేస్తున్నారు వెంకటరెడ్డి గారు.
కాదు కాదు మిమ్మ మిమ్మంటున్నా మిమ్మ
నేను నిజాలు నేను నిజాలు నేను నిజాలు మాట్లాడేస్తే కనుక కొంచెం చాలా
మాట్లాడుదురు కానీ మాట్లాడుదురు కానీ అంటే నెక్స్ట్ స్పెల్లో బౌలింగ్, నెక్స్ట్ స్పెల్ ఉంది బౌలింగ్, అప్పుడు వేద్దరు కానీ అవన్నీ బాల్స్ అట్లా ఓవర్లు అట్లా పెట్టుకోండి దగ్గర.
అలాగేనండి. ఓ రైట్ సార్.
ఆ వాటికి కూడా కొన్ని లక్షల లడ్లు ఇక్కడికి పంపించారు కర్మగాలి అది ఈ టై ఆ టైంలోనే. సో ఈ పరిస్థితుల్లో కేంద్రం రంగంలోకి దిగింది. కేంద్రం.